Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ MenthikuraRice. మనం ఆకుకూరలు రోజు తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. అట్లాగే ఈ మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూరతో పప్పు, కూర, పచ్చడి చేసుకొని తిని బోరు కొడితే అప్పుడప్పుడు ఇలా పది నిమిషాల్లో తయారైపోతుంది ఈ MenthikuraRice. ఇది లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి పెట్టచ్చు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి ఇట్లా చీల్చి పెట్టుకోవాలి. ఒక క్యారెట్, ఒక టమాటా కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో చిన్న అల్లం ముక్క, చిన్నులపాయలు ఒక నాలుగు చిన్నులపాయ రెబ్బలు తీసుకొని ఇట్లా దంచి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, మెంతికూర కట్టలు రెండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి మనం మెంతికూర రైస్ చేయడానికి సరిపడంత బాండీ ఒకటి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. రైస్కి మనం ఫ్రైడ్ రైస్ చేస్తాం కదా, దానికి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు జీలకర్ర వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు క్యారెట్, టమాటా కూడా రెండు నిమిషాలు వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న మెంతికూరని మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు మెంతికూర కూడా పచ్చివాసన పోయేలాగా బాగా వేగాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు టూ మినిట్స్ ఆగింది, తీసేద్దాం. ఇప్పుడు మెంతికూర కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం రైస్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. మనం మెంతికూర తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మెంతికూరలో కాల్షియము, ఇనుము, ఫాస్ఫరస్ ఇలా ప్రోటీన్ కూడా సమృద్ధిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూను వెనిగరు. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం అన్నం వండుకొని ఇట్లా ప్లేట్లో చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఇది మొత్తం రైస్ అంతా వేసేసుకుందాం. ఇప్పుడు అన్నము ఈ మెంతికూర మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాం. ఇది సన్న మంట మీదే ఉంచుకొని కలుపుకుంటూ ఉండండి.
ఇప్పుడు రైస్ అంతా బాగా కలిసింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకొని సర్వ్ చేసుకోవడం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన మెంతికూర రైస్ రెడీ. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి మనం ఈజీగా తయారు చేసి పెట్టుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మనం రోజు గుప్పెడు మెంతికూర ఆకును గనక మనం డైలీ ఇలా తినే వాటిల్లో కనుక యూజ్ చేస్తే హెల్త్కి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు ఉన్నా కానీ నయమవుతాయి. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చూడటానికి చాలా యమ్మీగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
మెంతికూర రైస్ చాలా బాగుంది మా.
చాలా చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉంది. అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.